హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క మూడు శుభవార్తలు ఏంటి, ఈ యొక్క శుభవార్తలు అంటే ఈ యొక్క మూడు పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, సో రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు ఫ్రెండ్స్. కాబట్టి మీరు దయచేసి వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం కొన్ని పథకాలను అమలు చేస్తుంది. అందులో భాగంగానే రైతులకు సంబంధించిన మనకు రీసెంట్లీ రైతు రుణమాఫీ డబ్బులను కూడా విడుదల చేశారు. ఈ యొక్క డబ్బులు విడుదల చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ప్రభుత్వం పైన చాలామందికి వ్యతిరేకత అంటే వ్యతిరేక భావం అయితే ఏర్పడుతుందన్నమాట. సో కొంతమందికి డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయి, కొంతమందికి అర్హతలు ఉన్నా కూడా క్రెడిట్ కావట్లేదు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో ప్రభుత్వం పైన ఏర్పడుతున్నటువంటి వ్యతిరేకత దృష్ట్యా ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు శుభవార్తలు అయితే ప్రకటించింది. అందులో మనకు మొదటిది వచ్చేసి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు ఉన్నారో అంతమందికి కూడా ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగినటువంటి రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా రుణమాఫీని అయితే అమలు చేసిందండి తొలుత. సో ఈ యొక్క తొలుత విడుదల చేసినటువంటి ఫస్ట్ విడత కింద రుణమాఫీ డబ్బులు అనేది మనకు కొంతమందికి అయితే క్రియేట్ అయ్యాయి, కొంతమందికి క్రియేట్ కాలేదు. లక్ష రూపాయల లోపు కొంతమందికి అయ్యాయి, కొంతమందికి కాలేదు. ఇంకా రెండోసారి చూసుకున్నట్లయితే ఒకటిన్నర లక్ష రూపాయల లోపు రుణమాఫీ అనమాట. సో అది కూడా సేమ్ అంతేనండి, కొంతమంది క్రియేట్ అయ్యి కొంతమంది క్రియేట్ కాలేదు. సో ఇప్పుడు తాజాగా మనకు రీసెంట్లీ మూడో విడత రుణమాఫీ కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ నేపథ్యంలో మూడో విడత కూడా ఇంకా చాలామంది క్రియేట్ కాలేదు, కొంతమందికి అవుతున్నాయి, కొంతమందికి కావట్లేదు. అసలు ఇంతకీ రుణమాఫీ డబ్బులు అనేది వేశారా లేకపోతే ఏదైనా బోగసా? సో కొంతమంది ఇలాగ కామెంట్స్ కూడా చేస్తున్నారు అనమాట. బ్రదర్ నిజంగా అమౌంట్ పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు కానీ అమౌంట్స్ అయితే మాత్రం క్రియేట్ చేస్తున్నారా లేదా, సో ప్లీజ్ దయచేసి క్లారిటీ ఇవ్వండి, చాలామంది అడుగుతున్నారండి. సో ఈ నేపథ్యంలో మనకు రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంటూ సో దానితో మనకు విడుదల చేస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు ఉన్నారో అంటే రుణమాఫీకి సంబంధించి అర్హత కలిగిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా రుణమాఫీ డబ్బులను వేయాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఇది కొంతమందికి ఎందుకు పడడం లేదనంటే ప్రభుత్వం ఒక కొన్ని రీజన్స్ అయితే చెప్తుందన్నమాట. సో మెయిన్లీ వచ్చేసి మనకు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం. సో ఇది ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారనమాట. సో ఈ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల దాదాపు ఫార్టీ పర్సెంట్ మందికి ఈ రీజన్తో డబ్బులు అనేది పడలేదని చెప్పేసి చెప్తున్నారు. సో కాబట్టి ఫార్టీ పర్సెంట్ ఎవరైతే ఇప్పటివరకు డబ్బులు పడకుండా వెయిట్ చేస్తున్నారో వాళ్ళు మీ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింక్ అవ్వాలన్నమాట. అవి రెండు మనకు లింక్ అయితేనే మీ ఖాతాలోకి డబ్బులు వస్తాయి, లేకపోతే లింక్ లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే పక్కాగా మీరు వెళ్ళేసి మీ యొక్క బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే, బ్రదర్ మాకు అసలు డబ్బులు పడలేదు, మాకు రుణం అలాగే ఉందని చెప్పి చెప్తున్నారు అనమాట. సో బాగా గుర్తుపెట్టుకోండి, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పన్నెండుకి ముందు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళకి రుణమాఫీ అనేది వర్తించదు. అర్థమైందా? రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది కంటే ముందు రుణాలు ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి రుణమాఫీ కాదు. ఒకవేళ మీరు రుణమాఫీలోకి రావాలి అని అంటే ఏం చేయాలంటే, మీరు రుణమాఫీలోకి అర్హత సాధించాలంటే మీరు ఆ తర్వాత డిసెంబర్లో మనకు డిసెంబర్కి ముందు తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా డిసెంబర్ తర్వాత పన్నెండు తర్వాత డిసెంబర్లో కానీ లేదా మనకు జనవరిలో కానీ తర్వాత నెలలో మనం రుణాలను తీసుకుని ఉండాలి. సో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ కంటే ముందు అంటే రెండు వేల ఇరవైలో మీరు రుణాలు అనేది రెన్యువల్ చేసుకోవాలి. సో ఇట్లాంటి రెన్యువల్ అనేది చేసుకోకపోవడం వల్ల దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక టెన్ పర్సెంట్ మందికి ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే క్రియేట్ కావట్లేదని చెప్పేసి, సో ఎక్కువ మందికి ఇలాంటి రీజన్స్ వల్ల కావట్లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే కరాఖండిగా చేసి చెప్పిందనమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్కి ముందు మీరు రుణాలు తీసుకుని కట్టకుండా ఉంటే సో మీకైతే ఈ యొక్క రుణమాఫీ కాదు. ఒకవేళ ఇన్ కేసు మీరు రెన్యువల్ చేసుకుని ఉంటే ఖచ్చితంగా మీకు రుణమాఫీ అవుతుంది. సో ఇదండి, ఇక్కడ మనకు ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగిలినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ పడినోళ్ళకు సంబంధించి చూసుకుంటే ఈ యొక్క రుణమాఫీలోనే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక అప్డేట్ ఇచ్చిందనమాట. సో కొంతమంది ఏం చేస్తున్నారంటే రైతులు రుణమాఫీ డబ్బులు తీసుకున్నారు కదా, సో దాన్ని తిరిగి బ్యాంకులకు చెల్లించేస్తున్నారు. చెల్లించేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్స్ క్లోజ్ చేస్తున్నారు. సో ఈ రీజన్తో చాలామందికి అయితే డబ్బులు అనేది పడడం లేదు. దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ ట్వంటీ పర్సెంట్ మందికి ఈ యొక్క రీజన్తో డబ్బులు అయితే క్రియేట్ కావట్లేదు అనమాట. సో ఎందుకని రీజన్తో మనకు కావట్లేదంటే మీరు రుణమాఫీకి ఎలిజిబులే, కానీ మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో లేదు, మీరు బ్యాంక్ అకౌంట్ అనేది క్లోజ్ చేసుకున్నారు. లేదా కొంతమంది ఏం చేస్తున్నారంటే బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ అయిపోయి ఉంటుంది అనమాట. అంటే ప్రతి కనీసం మనం ఆరు నెలలకు ఒకసారైనా సరే మనం బ్యాంక్ అకౌంట్లో ఒక పది రూపాయలు డబ్బులు వేసి తీసుకుంటూ ఉండాలి. పది అంటే పదే కాదులేండి, ఒక వందో ఐదు వందలో సో వెయ్యి రూపాయలు ఇట్లా మనం అప్పుడప్పుడు కొంచెం ట్రాన్సాక్షన్స్ చేస్తుండాలి. సో మనం వేయడం తీయడం ఇట్లాంటివి చేస్తే మన బ్యాంక్ ఏం చేస్తుందంటే మనకు పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది అనమాట. సో ఈ రీజన్తో చాలామందికి డబ్బులు అయితే ఆగిపోతూ ఉన్నాయి. సో కాబట్టి ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి, మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో పెట్టుకోండి. మీరు రుణమాఫీ ఒకవేళ ఇప్పటికే బ్రదర్ మాకు తెలీదు, మేము లోన్ అమౌంట్ తీసుకున్నాము, కట్టేసాము, ఇప్పుడు అకౌంట్ కూడా రద్దు చేసుకున్నాం, మాకేమన్నా అవకాశం ఉంటుందంటే ఖచ్చితంగా ఉంటుందండి. మీరు మీ యొక్క బ్యాంకులను సంప్రదించి అకౌంట్ అనేది రీఓపెన్ చేసుకోండి. అకౌంట్ రీఓపెన్ చేసుకుంటే మీకు రుణమాఫీ డబ్బులు మీ ఖాతాలో కూడా వెరిఫై చేసి వేస్తారనమాట. సో మీరు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు సంబంధిత డాక్యుమెంట్స్ అనేటివి మీరు మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీసులోకి వెళ్ళి ఏఈఓస్ దగ్గర సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళ దగ్గర మీరు ఈ ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేస్తే చాలు, మీకు కూడా నెక్స్ట్ స్కీమ్ అయితే వస్తుందన్నమాట. సో తర్వాత వచ్చేసి ఈ యొక్క రీజన్తోనే మనకు దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ అయితే మనకు కంప్లీట్ అయింది. సో మిగిలినటువంటి థర్టీ పర్సెంట్ మంది వచ్చేసి ఎలాగ చేస్తున్నారంటే, సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి అర్హత ఉండి కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు, అంటే రేషన్ కార్డు అనేది లేకపోవడం, సో రేషన్ కార్డు లేకపోవడం, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్గా ఉండడం. సో మనం గతంలో చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పారు, కానీ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లంతో చాలామందికి ఆగిపోయినాయి. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వేస్తారండి, ఇది మన రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నదే. సో ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అని చెప్పేసి మీరు టెన్షన్ పడబాకండి, డేలా పడబాకండి, పక్కాగా ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం అయినా సరే మేము వేస్తామని చెప్తున్నారు. కానీ ప్రస్తుతానికి ఉన్నటువంటి రీజన్ ప్రకారం చూస్తే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వల్ల దాదాపు ట్వంటీ పర్సెంట్ మంది బ్రేక్ అయితే అయ్యారన్నమాట. మిగిలినటువంటి టెన్ పర్సెంట్ మంది ఏం చేస్తున్నారంటే, ఎందుకు పడలేదంటే ఇంకా వాళ్ళ ఖాతాల్లోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొంచెం బడ్జెట్ అనేది కొంచెం లోపించిందనమాట. సో మనకు మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కావాలి, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు సగ చేశారు, మిగిలినటువంటి పదివేల కోట్లు కావాలి. సో దాన్ని కూడా రెడీ చేసి వేస్తున్నామని చెప్పేసి చెప్పారు. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్కడ కూడా మనకు టూ ల్యాక్స్ రూపీస్ రుణమాఫీ అనేది ఇంకా క్రియేట్ కాలేదు. సో ఇదొక రీజన్ అయితే, మరొక రీజన్ వచ్చేసి ఏంటంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రెండు లక్షల కంటే పైన రుణాలు తీసుకుని ఉన్నారు కొంతమంది. సో ఈ విధంగా రెండు లక్షల కంటే పైన రుణాలు తీసుకున్నటువంటి వారందరికీ కూడా మీరు బ్యాంకులో రెండు లక్షల కంటే పైన తీసుకున్నటువంటి అమౌంట్ అంతా కూడా పే చేసేయాలి. సో మీరు పే చేయకుండా నాకు రెండు లక్షల రూపాయలు ఇస్తే చాలు అని అనుకుంటే కుదరదండి. మీరు ఫస్ట్ రెండు లక్షల కంటే ఎంత అమౌంట్ తీసుకున్నారో, యాభై వేలు తీసుకుంటే అంటే రెండున్నర లక్షలు తీసుకుంటే మీరు అర లక్ష అంటే యాభై వేల రూపాయలు పైసలు అనేది మీరు బ్యాంకులో పే చేసేయాలి. సో కట్టేసిన తర్వాతే మనకు రెండు లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. సో ఈ రీజన్తో దాదాపు టెన్ పర్సెంట్ మంది ఇంకా బ్రేక్ అయి ఉన్నారనమాట. సో ఇట్లా ఈ రెండు రీజన్తో టెన్ పర్సెంట్ మంది బ్రేక్ అయినారు. సో ఈ విధంగా మనకు దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది ఇంకా ఖాతాల్లో పడకుండా ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా మనకు పర్సంటేజ్ పరంగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. సో వీళ్ళందరికీ కూడా తగిన విధంగా మేము చర్యలు తీసుకొని త్వరలో వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తాము. సో అందరి ఖాతాలోకి పడితే టెన్షన్ పడబాకండి. సో కొంచెం అమౌంట్స్ కూడా కొంచెం మనకు అడ్జస్ట్మెంట్ కావాలని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వాళ్ళు కూడా అయితే రీసెంట్గా మనకు ఓపెన్గానే చెప్పారు. సో అదేవిధంగా మనకు డబ్బులు కూడా అయితే వేస్తారన్నమాట. మనం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక రెండో శుభవార్తకు సంబంధించి చూసుకుంటే, సో మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం అన్నమాట ఇది. సో ఈ పథకమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద పద్దెనిమిదో విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే అధికారులను అయితే ఆదేశించిందనమాట. సో గతంలో పదిహేడు విడతల వరకు మనకు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సో రీసెంట్గా కూడా మనకు వారణాసిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి పీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన వారణాసి పర్యటనకు వెళ్ళాడనమాట. సో అక్కడ మనకు రెండు వేల రూపాయలతో విడుదల చేశారు. సో ఇక తాజాగా మనకు ఆరు వేల రూపాయలు ఇంకొక రెండు వేల రూపాయలని మనకి నెలాఖరికంతా కూడా వేసి రైతులందరికీ కూడా చాలా అంటే చాలా లబ్ధి చేకూర్చే విధంగా అయితే ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ రైతులకు ఏదైనా ఒక స్కీమ్ ఇస్తున్నారంటే దాన్ని రైతులకు పూర్తిగా ఉపయోగించే విధంగా అయితే ఇస్తారన్నమాట. సో ప్రజెంట్ ఖరీఫ్ సీజన్ అయితే మనకు స్టార్ట్ అయింది. సో వర్షాలు కూడా రీసెంట్లీ బాగానే పడ్డాయి. సో వర్షాలు పడడంతో ప్రజెంట్ ఇప్పుడు కూడా మనకు వర్షాలు అయితే బాగా వచ్చాయి కాబట్టి డ్యాములో నీళ్ళంతా చక్కగా ఉన్నాయి. సో వ్యవసాయం చేసుకోవడానికి అనుకూల టైం అయితే ఇదే అనమాట. సో కాబట్టి మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే రెండు వేల రూపాయలని సో రైతుల ఖాతాలకు వేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది. దీనిపైన అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఒక కండిషన్ పెట్టిందండి. సో ఈ యొక్క కండిషన్ ప్రకారం మనకు డబ్బులు అయితే పడతాయి. సో ఏంటంటే ఆ కండిషన్, కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికి మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ అయితే వర్తిస్తుంది. అలాగే భూమి అనేది సొంత భూమి అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డుకి మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లింక్ అయితే ఉండాలి. సో దాదాపు ఈ లింక్ లేకపోవడం వల్ల ఒకటిన్నర కోట్ల మందిని అనర్హులుగా గుర్తించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది స్కీమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చూసుకుంటే ఒకటిన్నర కోటి అక్షరాల ఒక కోటి యాభై లక్షల నలభై తొమ్మిది వేల మంది, అంటే దాదాపు ఒకటిన్నర కోట్ల మంది మనకు ఈ యొక్క స్కీమ్ నుంచి అనర్హులుగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. సో కాబట్టి మీ పేరు అనేది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ నమోదు చేసుకోవాలి. సిఎస్సి సెంటర్లో చేస్తారు, మీ సేవలో చేస్తారు, మీరు కూడా ఫోన్లో అయినా సరే చేసుకోవచ్చు. సో కాబట్టి మీరు చేసుకోండి. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు మూడో శుభవార్తకు సంబంధించి మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరూ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసే స్కీమ్ వచ్చేసి రైతు బంధు. సో ఇది మనకు గత బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే మనకు అమలు చేసేవాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క రైతు బంధు స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని మేము పెంచి అమౌంట్ అనేది మేము ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఇస్తాము. సో దాదాపు పదిహేను వేల రూపాయల వరకు పెంచుతామని చెప్పారు. సో గతంలో మనకి ఈ స్కీమ్ కింద మనకు పదివేల రూపాయల వరకు ఈ యొక్క పథకం కింద డబ్బులు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు మరో ఐదు వేల రూపాయలు పెంచడంతో ఒక్కో రైతుకి పదిహేను వేల రూపాయలు లబ్ధి ఇక్కడ నుంచి పొందబోతున్నారు. అయితే ఈ డబ్బులంతా కూడా ఎప్పుడు పడతాయి అని చెప్పేసి మనం క్లారిటీగా చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఖరీఫ్ సీజన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఈ పెట్టుబడి సాయంగా అందించే దానికోసం డబ్బుల కోసం చాలామంది రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కాబట్టి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మనకు ఎంత బడ్జెట్ అయితే అవుతుంది అని చెప్పేసి అంచనా వేయాలని ఆర్థిక శాఖ కూడా ఆదేశాలు జారీ చేశారు. సో మనకిప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఒక్కో ఎకరాకి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేయాల్సి ఉండగా ఒక ఇయర్కి ఎంత బడ్జెట్ అవుతుంది, సో ఎంతమంది రైతులకి తొలి విడత కింద అమౌంట్స్ అనేది మనం విడుదల చేయాలి, ఎన్ని ఎకరాల భూమి కలిగిన వారికి ఇవ్వాలి. సో ఇదంతా కూడా మనకు చాలా అంటే చాలా ప్రాసెస్ జరుగుతుంది అనమాట. సో గతంలో చూసుకుంటే మనకు ఎకరాకి డైరెక్ట్గా ఐదు వేల రూపాయలు మనకు ఒక విడతలు అయితే విడుదల చేసేవారు. రెండు ఎకరా రెండు ఎకరాల వాళ్ళకి పదివేలు అయితే విడుదల చేసేవాళ్ళు. సో ఈ విధంగా మనకు ఒక్కొక్క విడతలోనే మనకు రెండు ఎకరాల ఉండే వాళ్ళకి పదివేలు వచ్చేది. సో మొత్తంగా ఇయర్ చూసుకుంటే మన వాళ్ళకి ఇరవై వేల రూపాయల వరకు వచ్చేది. ఇట్లాగా కొండలు గుట్టలు, తర్వాత వ్యవసాయ భూములు కాకపోయినా, ఆ తర్వాత మనకు వచ్చేసి రియల్ ఎస్టేట్ ల్యాండ్స్ కైనా సరే, పౌల్ట్రీ ఫార్మ్స్ అనమాట. సో ఈ యొక్క కోళ్ళ ఫారాలకు సంబంధించి కానీ వీటన్నిటికి కూడా మరి చాలా వరకు అయితే డబ్బులు అయితే వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇదంతా కూడా స్క్రాబు, ఇదంతా అనవసరం. ఎవరైతే నిజంగా జెన్యున్గా వ్యవసాయం చేస్తారో సో వాళ్ళు ఏదైనా సరే పంట వేస్తారో, సో పంట వేసేటువంటి వాళ్ళకి పంట పెట్టుబడి సాయంగా అయితే ఇవ్వాలి. కానీ కొండలకి గుట్టలకి, రియల్ ఎస్టేట్ భూములకి, పౌల్ట్రీ ఫార్మ్స్ అంటే మన కోళ్ళ ఫారాలకు కానీ, మన గొర్రెల పెంపకానికి సంబంధించి ఒక ఏదైనా చేసుకోవడం కానీ, తర్వాత డైరీ ఫార్మ్స్ కానీ ఇట్లాంటివి చేసుకోవడం వల్ల మనం అమౌంట్స్ అనేది ఇచ్చి మనం ఎందుకు లాస్ అవ్వాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఒక నిర్ణయం తీసుకున్నారనమాట. సో ఆ నిర్ణయం ప్రకారం చూసుకుంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా జెన్యూన్గా ఎవరైతే నిజంగా సొంత భూమి కలిగినటువంటి రైతులు ఉంటారో సో అటువంటి వారికి మాత్రమే ఈసారి నుంచి డబ్బులు అయితే వేస్తారన్నమాట. అలాగే పొగాకు ఇవి పండిస్తారు కదా, సో వీళ్ళందరినీ కూడా అనర్హులుగా అయితే గుర్తించింది మన యొక్క తెలంగాణ సర్కార్. సో వాళ్ళందరికీ డబ్బులు రావు. రియల్ ఎస్టేట్ కానీ, కోళ్ల ఫారాలు కానీ, తర్వాత డైరీ ఫార్మ్స్ కానీ మీరు పంట పొలాల్లో పెట్టుకొని సాగు చేసుకుంటూ, అంటే భూమి కాకుండా మీరు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మీరు వరికి వరి నాటుకునే పొలం అనుకోండి, సో వరి నాటాలి, లేదంటే మీరు ఏదైనా పంట వేసుకోవాలి. అంతేగాని ఆ ప్లేస్లో మీరు గడ్డి పెంచుకొని మేము డైరీ ఫామ్ పెట్టుకుంటామంటే దానికి డబ్బులు అయితే రావన్నమాట. సో ఇట్లాగైతే మనకు కొన్ని చేంజ్ చేశారు. వాటిలో కూడా మనకి ఈసారి ప్రజాభిప్రాయ సేకరణలో ముఖ్యంగా ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకైతే ఈ యొక్క రైతు బంధు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఒక ఆర్డర్స్ కూడా అయితే కొంతమంది చాలామంది కోరుకుంటూ ఉన్నారు. చిన్న సన్నకారు రైతులకే ఇవ్వండి, సో అనవసరంగా ఇవ్వద్దు, అందరికీ ప్రజాధనం వేస్ట్ చేయొద్దు సో అని చెప్పేసి చాలామంది అయితే వాయిస్ ఇస్తున్నారు అనమాట. అయితే కొంతమంది చెప్తున్నారంటే పదిహేను ఎకరాల లోపు ఉండే వాళ్ళకి ఇవ్వండి అంటున్నారు, కొంతమంది పది ఎకరాల లోపు ఉండే వాళ్ళకి ఇవ్వాలన్నారు. అయితే దీనిపైన రైతు బంధు పథకానికి సంబంధించి మరో నాలుగు రోజుల్లో క్లారిటీ అయితే ఇస్తారనమాట. సో ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇవ్వాలి, సో ఎన్ని ఎకరాలు ఉన్న వాళ్ళకి మనం ఈ పథకాన్ని ఇస్తే బెనిఫిట్ ఉంటుంది, ఎంత బడ్జెట్ అనేది ఖర్చు అవుతుంది, సో ఇదంతా కూడా మనకు మరో నాలుగు రోజులు అయితే రాబోతుంది. ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. దయచేసి టూ ల్యాక్స్కి దగ్గరలో ఉంది, ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయితే మనకు రీచ్ అయితే అవుతుందన్నమాట. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ముఖ్యంగా రైతులకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.